Air gun scope setting, ఓకేనా? 25 మీటర్స్ ఎట్లా ఉన్నప్పుడు సెట్టింగ్ చేసుకోవాలి స్కోప్ని, 50 మీటర్స్ ఎట్లా ఉన్నప్పుడు సెట్ చేసుకోవాలి, 100 మీటర్స్ ఉన్నప్పుడు ఎట్లా సెట్ చేసుకోవాలి. 25 మీటర్స్ ఉన్నప్పుడు 12 టైమ్స్ అంటే up and down, up and down 12 times చేసుకోవచ్చు అనమాట. స్కోప్ అంటే సెట్టింగ్ అంటే మన సపోజ్ హిట్టింగ్ పాయింట్ ఇక్కడ ఉందనుకో, ఇక్కడ హిట్ కావాలన్నప్పుడు ఎట్లా సెట్ చేసుకోవాలి? ఫస్ట్ మెజర్మెంట్ 25 మీటర్స్ తీసుకోవాలి. 25 మీటర్స్లో సెట్టింగ్స్ నీకు ఏం సపోజ్ నువ్వు హిట్ చేసినావు, నువ్వు ఇక్కడ తగిలింది, ఓకేనా? ఇక్కడ తగిలినప్పుడు నువ్వు మళ్ళీ ఇక్కడ తగలాలంటే ఏం చేయాలా? ఈ స్కోప్ ఉందా? స్కోప్ కనిపిస్తుంది కదా, ఇది సెట్టింగ్ అంటారు అన్నమాట. కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇక్కడ దిగుతుందా? ఇట్లా ఏమని రాస్తుంది పైన? అప్పు అంటే ఇటు తిప్పితే దీంట్లో హెయిర్ లైన్ ఉందా, అంటే ఇది ఉందా, ఇది పైకి పోయింది, ఇది అప్పు.
Up.
తిప్పితే ఇటు తిప్పితే ఏమవుతుంది? హెయిర్ లైన్ పైకి పోయింది. ఇటు తిప్పితే ఇది అప్పు.
Down.
దీనికి ఇది క్లాక్ వైజ్, దీనికి యాంటీ క్లాక్ వైజ్ ఏంది? రివర్స్, అది డౌన్.
Reverse.
అర్థమైందా? ఇంకైతే clock wise anti clock wise అంటే ఇటు తిప్పితే అప్, ఇది రివర్స్ ఏంది అంటే రివర్స్ అంటే డౌన్ తిప్పాలంటే ఇటు తిప్పితే down, clock wise anti clock wise.
Anti Anti Anti
అర్థమైందా? ఇంకా అర్థమైందా? అప్ Down, ఇది పైన అంటే ఇది హెయిర్ లైన్ పైకి పోవడానికి నేను చెప్పింది, అంటే పైకి పోవడానికి కిందికి రానికి.
Down.
అర్థమైందా? పైకి పోవాలంటే
Clockwise.
Up చేస్తే పైకి పోయింది, డౌన్ చేస్తే కిందికి వస్తుంది.
పైకి. కిందకి వస్తుంది.
ఇది ఓన్లీ పైంది, అప్ డౌన్. లెఫ్ట్ రైట్ ఏం రాస్తుంది?
Left.
Left. ఇటు తిప్పితే లెఫ్ట్కి వచ్చింది.
Right.
దీన్ని పైకి తిప్పితే Same ఇదే మెథడ్, లెఫ్ట్, ఇది రైట్.
Right.
అంటే ఇటు తిప్పినాం, ఇటు పోయింది, ఇటు పోయింది స్కోప్ హెయిర్ లైన్. దీన్ని ఇటు తిప్పినాం, ఇటు వచ్చింది, ఇటు వచ్చింది. అదేనా? ఇది సెట్టింగ్ అనమాట. అర్థంగా అప్ డౌన్. ఇప్పుడు ఎట్లా చేయాలి చేద్దాం. ఇది కనిపిస్తున్న మీకు పాయింట్స్ చిన్న చిన్న ఈ పాయింట్స్ అనమాట. 1 క్లిక్ 1/4 అనమాట. ఇట్లా ఒకసారి తిప్పితే 1/4, ఇటు తిప్పితే 1/4. ఓకేనా? మనం దీన్ని ఎన్నిసార్లు తిప్పాలా? ఇప్పుడు సపోజు నువ్వు పండుగ ఇక్కడ గోపిగాడు ఇక్కడ షూట్ చేసిన అనుకో, ఇక్కడ చేయాలా, కానీ ఇక్కడ తగిలింది. ఇప్పుడు ఏం చేయాలా?
12 times.
పైకి పోవాలి కదా, మన బుల్లెట్ అనేది పైకి పోవాలి కదా. ఇక్కడ అర్థంగా ఇక్కడ తగిలింది. అప్పుడు ఏం చేయాలి నువ్వు? దీన్ని ఇప్పుడు మార్చుకోవాలి సెట్టింగ్. స్కోప్ సెట్ చేసేటప్పుడు కంపల్సరీ సపోర్ట్ ఉండాలి, ఓకేనా? ఇట్లా కొట్టకూడదు, కంపల్సరీ కింద సపోర్టింగ్ పెట్టుకుని స్కోప్ సెట్ చేసుకోవాలి. అప్పుడే మాత్రం సెట్ అవుతుంది, అప్పుడు కాదనమాట. ఇప్పుడు 12 టైమ్స్ పైకి తగలాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మనం 5 టైమ్స్ పడాలి. ఇక్కడ తగలాలంటే ఏం చేయాలంటే నీకు ఇక్కడ పడ్డది, అప్పుడు ఏం చేసుకోవాలి? దీంట్లో దీన్ని డౌన్ పడదు కదా, పైకి 12 టైమ్స్ అంటే అప్ అప్ కదా, 12 టైమ్స్ పైకి తిప్పాలా. 1 2 3 4 5 6 7 8 9 12. ఓకేనా? మళ్ళీ ఒకసారి షూట్ చేయాలి. మళ్ళీ చేసినప్పుడు అంటే 12 టైమ్స్ సెట్ చేసేది ఒక 1 ఇంచ్ పైకి లేచింది అనమాట. 1 ఇంచ్ 1 ఇంచ్ పైకి లేచింది. అప్పుడు ఏం చేయాలా? ఇక్కడ కొట్టినావు, ఇక్కడ తగిలింది అంటే 1 ఇంచు పైకి లేచింది.
పెరిగింది.
అప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు లెఫ్ట్ తగలాల, లెఫ్ట్ పోవాలి మన బుల్లెట్. అప్పుడు ఏం చేయాలి?
12 times.
మళ్ళా 2 టైమ్స్ లెఫ్ట్ ఉంది కదా, కనిపిస్తుంది లెఫ్ట్. మళ్ళా 1 2 3 4 5 6 7 8 9 12, 12 టైమ్స్.